భారత ప్రభుత్వ చట్టం 1935కి సంబంధించి ఈ ఫుల్ పీడిఎఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే మా అప్లికేషన్లో ఉంది ఫ్రెండ్స్, ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. సో అప్లికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలానే ప్రాచీన మధ్యయుగ భారతదేశ చరిత్ర 20 అండ్ 30 రూపీస్కి పీడిఎఫ్స్ అవైలబుల్ ఉన్నాయి. భారత ప్రభుత్వ చట్టం 1935, సో చాలా ఇంపార్టెంట్. ఈ చట్టం రావడానికి దారితీసిన పరిస్థితులు చూద్దాం. సైమన్ కమిషన్ భారతదేశంలో బ్రిటిష్ పరిపాలనా తీరుని పరిశీలించడానికి బ్రిటిష్ ప్రభుత్వంచే నియమించబడ్డ చట్టబద్ధమైన కమిషన్ సైమన్ కమిషన్. సైమన్ కమిషన్ని ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇంగ్లాండ్లోని కన్జర్వేటివ్ ప్రభుత్వం. సైమన్ కమిషన్ ఏర్పడ్డప్పుడు బ్రిటిష్ ప్రధాని బాల్డ్విన్. మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల అమలు తీరుని పర్యవేక్షించడానికి 1927లో సర్ జాన్ సైమన్ నేతృత్వంలో 7 సభ్యులతో ఒక కమిషన్ని ఏర్పాటు చేశారు. సైమన్ కమిషన్ భారతదేశాన్ని రెండుసార్లు సందర్శించింది. 1928 ఫిబ్రవరి 3 నుండి మార్చి 31 వరకు, 1928 అక్టోబర్ 11 నుండి 1929 ఏప్రిల్ 6 వరకు. మొదట సందర్శించిన ప్రాంతం బొంబాయి 1928 ఫిబ్రవరి 3న. సైమన్ కమిషన్ భారత్ని సందర్శించినప్పుడు భారత రాజ్య కార్యదర్శి బెర్కెన్ హెడ్. సైమన్ కమిషన్లో భారతీయులకు ప్రాతినిధ్యం కల్పించకపోవడాన్ని నిరసిస్తూ భారత ప్రజలు సైమన్ గోబ్యాక్ అనే ఉద్యమాన్ని నిర్వహించారు. 1930లో సైమన్ కమిషన్ తన నివేదికను లండన్లోని బ్రిటిష్ ప్రభుత్వానికి సమర్పించింది. నివేదికలోని ముఖ్యాంశాలు: భారతదేశంలో సమాఖ్య తరహా ప్రభుత్వంను ఏర్పాటు చేయాలి. మొదటిసారిగా సమాఖ్యను సూచించినది సైమన్ కమిషన్. 1919 చట్టం ద్వారా రాష్ట్రాల్లో ప్రవేశపెట్టిన ద్వంద్వ పాలన లేదా డయార్కీని రద్దు చేయాలని సూచించింది. మంత్రులు శాసనసభకు బాధ్యత వహించేలా చేయాలి. భారతీయులకు తమ ప్రభుత్వ నిర్వహణలో పూర్తి స్వయం ప్రతిపత్తిని కల్పించాలి. భాషా ప్రాతిపదికపై ఒరిస్సా, సింధ్ రాష్ట్రాలు ఏర్పాటు చేయాలి. సార్వత్రిక వయోజన ఓటు హక్కు వెంటనే సాధ్యం కాదు కాబట్టి దీన్ని కాలానుగుణంగా విస్తృతం చేయాలి. ప్రాథమిక హక్కులను సైమన్ కమిషన్ నిరాకరించింది. భారతీయులు కోరిన డొమినియన్ స్టేటస్తో కూడిన స్వాతంత్ర్యాన్ని తిరస్కరించింది. 1935 భారత ప్రభుత్వ చట్టంలో సైమన్ కమిషన్ సిఫార్సులను పొందుపరిచారు. నెహ్రూ నివేదిక. కాంగ్రెస్ నాయకులు సైమన్ కమిషన్ని బహిష్కరించిన తరుణంలో బ్రిటన్లోని భారత వ్యవహారాల కార్యదర్శి లార్డ్ బిర్కెన్ హెడ్ భారతీయులు రాజ్యాంగ రచనను స్వయంగా రూపొందించుకోగలరా అని విసిరిన సవాల్ని స్వీకరించిన కాంగ్రెస్ 1928 మే 19న బొంబాయిలో అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాజ్యాంగ రచనకు మోతీలాల్ నెహ్రూ అధ్యక్షుడిగా 8 మంది సభ్యులతో కూడిన ఉపసంఘాన్ని 1928 ఆగస్టు 10వ తేదీన నియమించింది. ఈ ఉపసంఘానికి కార్యదర్శిగా పనిచేసినది జవహర్లాల్ నెహ్రూ. 1928 ఆగస్టు 10న మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన, సో సేమ్ పాయింట్, 8 మంది సభ్యులతో ఒక ఉపసంఘం ఏర్పాటైంది. ఈ ఉపసంఘం ఇచ్చిన నివేదికనే నెహ్రూ నివేదిక అని అంటారు. నెహ్రూ రిపోర్ట్ లేదా నివేదిక ఆగస్ట్ 1928 ముఖ్యాంశాలు. భారతదేశానికి డొమినియన్ లేదా స్వయం ప్రతిపత్తి లేదా సంపూర్ణ అధినివేశ ప్రతిపత్తి ఇవ్వడం, భాషా ప్రయుక్త రాష్ట్రాలు, స్వయం ప్రతిపత్తి రాష్ట్రాలు అనే అంశాల ఆధారంగా దేశంలో సమాఖ్య వ్యవస్థను ఏర్పాటు చేయడం, కార్యనిర్వాహక శాఖ శాసన శాఖకు బాధ్యత వహించడం, అల్పసంఖ్యాక వర్గాల వారికి శాసన మండళ్లలో కనీసం 10 సంవత్సరాల పాటు కొన్ని స్థానాలను కేటాయించడం, 19 ప్రాథమిక హక్కులను కల్పించడం. ఇవన్నీ నెహ్రూ రిపోర్ట్లో ఉన్న అంశాలు. నెక్స్ట్ లాహోర్ సమావేశం. 1929లో లాహోర్లో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ సమావేశం సంపూర్ణ స్వరాజ్య తీర్మానంను ఆమోదించింది. జనవరి 26వ తేదీని స్వాతంత్ర్య దినోత్సవంగా జరపాలని భారత జాతీయ కాంగ్రెస్ తీర్మానించింది. గాంధీ నాయకత్వంలో శాసనోల్లంఘన ఉద్యమం చేపట్టాలని తీర్మానం చేశారు. శాసనోల్లంఘన ఉద్యమం 1930 ఏప్రిల్ 6. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క శాసనాలు భారతీయుల ప్రయోజనాలకు విరుద్ధంగా ఉండటం వల్ల వారి శాసనాలను భారతీయులు ధిక్కరించాలని కోరుతూ గాంధీ ఈ ఉద్యమానికి పిలుపునిచ్చారు. శాసనోల్లంఘన ఉద్యమానికి గల మరొక పేరు ఉప్పు సత్యాగ్రహం. సో రౌండ్ టేబుల్ సమావేశాలు. సైమన్ కమిషన్ నివేదికలోని అంశాలను చర్చించడం కోసం భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలతో సంప్రదింపులు జరపడం కోసం బ్రిటిష్ వారు లండన్లో 3 రౌండ్ టేబుల్ సమావేశాలను నిర్వహించారు. భారతదేశ పరిపాలన కోసం భవిష్యత్తులో ప్రవేశపెట్టబోయే పరిపాలనా సంస్కరణల్లో భారతీయుల అభిప్రాయాలను సేకరించడానికి ఈ 3 రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాయి. దీపావళి ప్రకటన 1929 అక్టోబర్ 31. సైమన్ కమిషన్ నివేదికతో పాటు భారత్లో రాజ్యాంగ సంస్కరణలపై చర్చించేందుకు లండన్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుందని, త్వరలో భారత్కు స్వతంత్ర ప్రతిపత్తి లేదా డొమినియన్ స్టేటస్ కల్పించడం జరుగుతుందని వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ 1929 అక్టోబర్ 31న ప్రకటన చేశాడు. ఈ ప్రకటననే దీపావళి ప్రకటన అంటారు. 1929లో బ్రిటన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ గెలుపొంది రామ్సే మెక్డొనాల్డ్ ప్రధాని అయ్యాడు.
సైమన్ కమిషన్ నివేదికను భారతదేశంలోని రాజకీయ పక్షాలు తిరస్కరించడంతో ఏర్పడ్డ ప్రతిష్టంభన తొలగించడానికి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఆనాటి బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ చొరవతో వైస్రాయ్ ఇర్విన్ను ఇంగ్లాండ్కి రప్పించారు. భారతీయుల సమస్యలు చర్చించడం కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తుందని, ఇందులో పాల్గొనడానికి అన్ని పార్టీలకు వర్గాలకు ఆహ్వానం వస్తుందని మెక్డొనాల్డ్ ఒక ప్రకటన చేశాడు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్ 1930 నవంబర్ 12 నుండి 1931 జనవరి 19 వరకు జరిగింది. 89 మంది ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్ పాల్గొనలేదు. ఈ సమావేశంలో భావి భారత రాజ్యాంగం సమాఖ్యంగా ఉండాలా లేదా ఏకకేంద్రంగా ఉండాలా అనే అంశంపై చర్చించారు. కాంగ్రెస్ పాల్గొనకపోవడం వల్ల చర్చలో నిజమైన ప్రగతి సాధ్యం కాలేదు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన వారు ముస్లిం లీగ్ తరపున జిన్నా, ఆగా ఖాన్, మహమ్మద్ అలీ, మహమ్మద్ షా, ఫజల్ హక్, హిందూ మహాసభ తరపున మూంజే మరియు జయకర్, ఉదారవాదుల తరపున తేజ్ బహదూర్ సప్రూ, చింతామణి, శ్రీనివాస శాస్త్రి, బిఆర్ అంబేద్కర్, అక్బర్ హైదర్, ఇతడు హైదరాబాద్ దివాన్. కాంగ్రెస్ ప్రాతినిధ్యం లేకుండా రాజ్యాంగ సంస్కరణపై ఏ సమావేశం నిర్వహించినా ఫలితం ఉండదని బ్రిటిష్ ప్రభుత్వం భావించి త్వరలో జరగబోయే రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి గాంధీని ఒప్పించాలని వైస్రాయ్ ఇర్విన్ని ఆదేశించింది బ్రిటిష్ ప్రభుత్వం. శాసనోల్లంఘన ఉద్యమంలో అరెస్ట్ అయిన గాంధీని విడుదల చేయడంతో గాంధీ ఇర్విన్ల మధ్య 1931 మార్చి 5న సమావేశం జరిగింది. దీన్నే గాంధీ ఇర్విన్ ఒప్పందం అంటారు. గాంధీ ఇర్విన్ ఒప్పందంలోని ముఖ్యాంశాలు. 5 మార్చ్ 1931. ఈ ఒప్పందం పరిపాలనా అంశాలకు సంబంధించింది కాదు. రాజకీయ ఖైదీలను విడుదల చేయడం, శాసనోల్లంఘన ఉద్యమ సమయంలో స్వాధీనం చేసుకున్న ఆస్తులను తిరిగి ఇచ్చేయడం, బ్రిటిష్ వారు అక్రమ కేసులు నిర్బంధాలు చేయకుండా ఉండటం, శాసనోల్లంఘన ఉద్యమాన్ని నిలిపివేసి కాంగ్రెస్ రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం అనే అంశాలు గాంధీ ఇర్విన్ ఒప్పందంలో ఉన్నాయి. భగత్ సింగ్ ఉరిశిక్షను రద్దు చేసే అంశంపై గాంధీ మాట్లాడనందుకు భారతదేశంలోని యువత అసంతృప్తికి గురయ్యారు. ఇర్విన్తో చేసుకున్న ఒప్పందం ప్రకారం మహాత్మా గాంధీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు. రెండవ రౌండ్ టేబుల్ సమావేశం 1931 సెప్టెంబర్ 7 నుండి 1931 డిసెంబర్ 7 వరకు జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ తరపున ఈ సమావేశానికి గాంధీజీ హాజరయ్యారు. మహిళా ప్రతినిధిగా సరోజినీ నాయుడు, బలహీన వర్గాల తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాజరయ్యారు. అన్ని స్వదేశీ సంస్థానాధిపతులతో సహా 107 మంది పాల్గొన్నారు. సమావేశంలో ముస్లిం వర్గాలకు రెండు కొత్త ప్రావిన్సులను ఏర్పాటు చేస్తున్నట్లు బ్రిటిష్ వారు ప్రకటించారు. నార్త్ వెస్టర్న్ ప్రావిన్స్ మరియు సింధ్.
గాంధీజీ దీన్ని విభజించు పాలించు అనే విధానంగా భావించి తీవ్రంగా వ్యతిరేకించారు. అల్పసంఖ్యాక వర్గాల సమస్యపై ఈ సమావేశం ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. బ్రిటిష్ ప్రధాని తాను దారులు వేరయ్యే చోటికి వచ్చామని గాంధీ ప్రకటించారు. కమ్యూనల్ అవార్డు 1932 ఆగస్టు 4. 1932 ఆగస్టు 4న అప్పటి బ్రిటిష్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ మైనారిటీ వర్గాల ప్రాతినిధ్యానికి గాను చేసిన ఒక ప్రతిపాదనను కమ్యూనల్ అవార్డు అని అంటారు. దీని ప్రకారం ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లు, షెడ్యూల్డ్ కులాలకు ప్రత్యేక నియోజక గణాలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. దీన్ని అంబేద్కర్ సమర్థించగా దీన్ని వ్యతిరేకిస్తూ గాంధీజీ 1932 సెప్టెంబర్ 20న పూణేలోని ఎరవాడ కారాగారంలో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమయ్యారు. రాజాజీ, మదన్ మోహన్ మాలవ్య లాంటి నాయకులు అంబేద్కర్ గాంధీజీతో చర్చించి దీక్షను విరమింపజేశారు. 1932 సెప్టెంబర్లో అంబేద్కర్ మరియు గాంధీల మధ్య పూణే ఒప్పందం కుదిరింది. పూనా ఒప్పందం. దీనివల్ల కమ్యూనల్ అవార్డు కంటే ఎక్కువగా షెడ్యూల్డ్ కులాలకు అవకాశాలు లభించాయి. సమస్యలు సృష్టిస్తారనుకున్న వారికి బ్రిటిష్ ప్రభుత్వం ఆహ్వానం పంపలేదు. అందువల్ల కాంగ్రెస్ ప్రతినిధులు సమావేశానికి హాజరు కాలేదు. ఇంగ్లాండ్లోని లేబర్ పార్టీ కూడా సహకరించలేదు. సో మూడవ రౌండ్ టేబుల్ సమావేశం గురించి. మూడవ రౌండ్ టేబుల్ సమావేశం 1932 నవంబర్ 17 నుండి 1932 డిసెంబర్ 24 వరకు జరిగింది. కేవలం 46 మంది ప్రతినిధులు హాజరయ్యారు. దీనికి కాంగ్రెస్ హాజరు కాలేదు. భారత జాతీయ కాంగ్రెస్ పాల్గొనలేదు. అంతకుముందు నియమించబడ్డ ఉపసంఘాల నివేదికలను చర్చించారు. సైమన్ కమిషన్ నివేదికపై చర్చ జరిగి 1935 భారత ప్రభుత్వ చట్టానికి తుది సూత్రాలను రూపొందించారు. సమావేశంలో చేసిన సిఫారసుల్లో ఎక్కువ భాగం 1935 భారత ప్రభుత్వ చట్టంలో స్థానాన్ని పొందాయి. మొత్తం 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైనది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత ప్రభుత్వ చట్టం 1935. సో ఈ చట్టం ప్రత్యేకత, బ్రిటిష్ వారు భారతదేశంలో రాజ్యాంగ సంస్కరణల కోసం చేసిన చట్టాల్లో అతిపెద్ద చట్టం. భారత రాజ్యాంగంను 1935 భారత ప్రభుత్వ చట్టం యొక్క నమూనాగా వర్ణిస్తారు. ప్రస్తుతం రాజ్యాంగంలోని సుమారు 70% అంశాలను ఈ చట్టం నుండి గ్రహించారు. ఈ చట్టం ద్వారా మొదటిసారిగా కేంద్రంలో సమాఖ్య వ్యవస్థలు, రాష్ట్రాల్లో ద్విసభా విధానాన్ని ప్రతిపాదించారు. ఈ చట్టంలో పొందుపరిచిన అత్యంత ముఖ్యమైన అంశం రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి లేదా స్వయం పాలన, అటానమీ.
దీని ద్వారా మొదటిసారిగా రాష్ట్రాల్లో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయి. ప్రాంతీయ పాలనాంశాలన్నింటినీ మంత్రుల ఆధీనంలోకి బదిలీ చేశారు. కేంద్రం నియంత్రణ చాలా వరకు తగ్గింది. గవర్నర్లను రాష్ట్రాలకు రాజ్యాంగబద్ధమైన అధిపతులుగా పరిగణించారు. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశ పరిపాలన కోసం ప్రవేశపెట్టిన చట్టాలన్నింటిలోకెల్లా సమగ్రమైన చట్టం భారత ప్రభుత్వ చట్టం 1935. 800 సంవత్సరాల బ్రిటిష్ పార్లమెంట్ చరిత్రలో ఆమోదింపబడ్డ అతిపెద్ద చట్టం. భారత రాజ్యాంగానికి ప్రధాన మూలాధారం 1935 భారత ప్రభుత్వ చట్టం. ఈ చట్టంలో మొత్తం 321 అధికరణలు, 10 షెడ్యూళ్లు, 14 భాగాలు ఉన్నాయి. రాజ్యాంగ నిర్మాతలు సుమారు 70% అంశాలను అంటే 247 అంశాలను ఈ చట్టం నుండి స్వీకరించారు. భారత రాజ్యాంగానికి మాతృక లేదా నకలు లేదా జిరాక్స్ కాపీ వంటిదిగా 1935 భారత ప్రభుత్వ చట్టంను పేర్కొంటారు. భారతదేశంలో బాధ్యతాయుతమైన పరిపాలనను ప్రవేశపెట్టడమే ఈ చట్టం యొక్క ముఖ్య లక్ష్యం. భారత ప్రభుత్వ చట్టం ఆమోదించబడ్డప్పుడు వైస్రాయ్ మరియు గవర్నర్ జనరల్ లార్డ్ వెల్లింగ్టన్. 1935 భారత ప్రభుత్వ చట్టం 1937 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చింది. ఈ చట్టంలోని ముఖ్యాంశాలు: సైమన్ కమిషన్ సూచనల్ని అనుసరించి మన దేశంలో బ్రిటిష్ వారు అఖిల భారత సమాఖ్య తరహా విధానం లేదా ఆల్ ఇండియా ఫెడరేషన్ను ఏర్పాటు చేశారు. ఈ సమాఖ్యలో 11 ప్రాంతాలు, 6 చీఫ్ కమిషనర్ల ప్రాంతాలు, సమాఖ్యలో చేరడానికి అంగీకరించిన స్వదేశీ సంస్థానాలు ఉంటాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య 3 జాబితాల ప్రకారం అధికారాల పంపిణీ లేదా విభజన చేశారు. కేంద్ర లేదా ఫెడరల్ జాబితా, రాష్ట్ర లేదా ప్రావిన్స్ జాబితా మరియు ఉమ్మడి జాబితా అంటే కాన్కరెంట్ లిస్ట్. కేంద్ర లేదా ఫెడరల్ జాబితాలో 59 అంశాలు ఉన్నాయి. వీటిల్లో దేశ రక్షణ, విదేశీ వ్యవహారాలు, కరెన్సీ, రైల్వేలు, పోస్టాఫీసులు వంటి జాతీయ ప్రాముఖ్యం కలిగిన అంశాలు ఉన్నాయి. రాష్ట్ర లేదా ప్రావిన్స్ జాబితాలో 54 అంశాలు ఉన్నాయి. వ్యవసాయం, నీటిపారుదల, విద్య, స్థానిక స్వపరిపాలన వంటి ప్రాంతీయ ప్రాముఖ్యం కలిగిన అంశాలు ఉన్నాయి. ఉమ్మడి జాబితాలో 36 అంశాలు ఉన్నాయి. వివాహం, విడాకులు, వారసత్వం వంటి అంశాలు. వీటిపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు ఉన్నాయి. అవశిష్ట అంశాలు పై 3 జాబితాల్లో పేర్కొనబడని అంశాలు మరియు కొత్తగా వచ్చే అంశాలు. వీటిపై వైస్రాయ్కు అధికారం కల్పించారు. కేంద్ర జాబితా దేశ రక్షణ, విదేశీ వ్యవహారాలు, కరెన్సీ, రైల్వేలు, పోస్టాఫీసులు వంటి జాతీయ ప్రాముఖ్యం కలిగిన 59 ముఖ్యాంశాలు.
సో మళ్ళీ చూస్తున్నాం టేబుల్ది. రాష్ట్ర జాబితా వ్యవసాయం, నీటిపారుదల, విద్య, స్థానిక స్వపరిపాలన వంటి ప్రాంతీయ ప్రాముఖ్యం కలిగిన 54 అంశాలు. ఉమ్మడి జాబితా వివాహం, విడాకులు, వారసత్వం వంటి 36 అంశాలను ఈ జాబితాలో చేర్చి వీటిపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు కల్పించారు. అవశిష్ట అంశాలు పై మూడు జాబితాల్లో పేర్కొనబడని అంశాలు మరియు కొత్తగా వచ్చే అంశాలు అన్నింటినీ అవశిష్ట అంశాలు అంటే రెసిడ్యువల్ పవర్స్గా పేర్కొంటూ వాటిపై అధికారం వైస్రాయ్కి కల్పించారు. అయితే స్వదేశీ సంస్థానాలు ఈ సమాఖ్యలో చేరకపోవడం వల్ల సమాఖ్య విధానం అమల్లోకి రాలేదు. కేంద్ర శాసన సభ కేంద్రంలో ద్విసభ విధానం కొనసాగిస్తూ సభల్లోని సభ్యుల సంఖ్యను పెంచారు. కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ లేదా అప్పర్ హౌస్ మొత్తం సభ్యుల సంఖ్యను 60 నుండి 260కు పెంచారు. ఈ సభ్యులు ప్రజల ద్వారా ఎన్నుకోబడతారు, అంటే ప్రత్యక్ష ఓటింగ్ విధానం ద్వారా ఎన్నుకోబడతారు. నెక్స్ట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ లేదా లోయర్ హౌస్ మొత్తం సభ్యుల సంఖ్యను 145 నుండి 375 వరకు పెంచారు. దీనిలోని సభ్యులను రాష్ట్రాల్లోని లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు ఎన్నుకుంటారు, అంటే పరోక్ష పద్ధతిలో ఎన్నుకోబడతారు. లెజిస్లేటివ్ అసెంబ్లీని ఫెడరల్ అసెంబ్లీ అని కూడా అంటారు. రాష్ట్రాల్లో ద్విసభా విధానం భారతదేశంలోని మొత్తం 11 బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో 6 రాష్ట్రాలందు ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. అవి అస్సాం, బెంగాల్, బీహార్, యునైటెడ్ ప్రావిన్స్, మద్రాస్, బొంబాయి. మళ్ళీ చూద్దాం. భారతదేశంలోని 11 బ్రిటిష్ పాలిత ప్రాంతాల్లో 6 రాష్ట్రాల్లో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. అస్సాం, బెంగాల్, బీహార్, యునైటెడ్ ప్రావిన్స్, మద్రాస్ మరియు బొంబాయి. యునైటెడ్ ప్రావిన్స్ గురించి చూద్దాం. 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా యునైటెడ్ ప్రావిన్స్ ఆఫ్ ఆగ్రా మరియు అవధ్ని 1937లో యునైటెడ్ ప్రావిన్స్గా మార్చారు. 1950లో యునైటెడ్ ప్రావిన్స్ని ఉత్తరప్రదేశ్గా మార్చారు. 1950 జనవరి 24న ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఉత్తరప్రదేశ్ నుండి 2000 నవంబర్ 9న ఉత్తరాంచల్ 27వ రాష్ట్రంగా ఏర్పడింది. ఉత్తరాంచల్ పేరుని జనవరి 2007లో ఉత్తరాఖండ్గా మార్చారు. ఉత్తరాఖండ్ అంటే అర్థం ఉత్తర ప్రాంతం. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి. 1919 చట్టం ద్వారా మన దేశంలోని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టబడిన ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా రద్దు చేశారు. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ రాష్ట్రాల్లో రిజర్వ్డ్ మరియు ట్రాన్స్ఫర్డ్ జాబితాలను రద్దు చేసి రాష్ట్ర జాబితాలోని 54 అంశాలపై భారతీయ మంత్రులకు అధికారాలు కల్పించారు. ఈ చట్టం ప్రావిన్సులలో లేదా రాష్ట్రాల్లో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టింది. అంటే ప్రావిన్స్లో శాసనసభకు బాధ్యత వహించే మంత్రివర్గం సలహాపై గవర్నర్ తన విధులను నిర్వర్తించాలి. 1937లో ఇది అమల్లోకి వచ్చి 1939లో అంతమైంది. కేంద్రంలో ద్వంద్వ ప్రభుత్వం. 1935 చట్టం ద్వారా రాష్ట్రాల్లో రద్దు చేసిన ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని కేంద్రంలో ప్రవేశపెట్టారు.
సైమన్ కమిషన్ సూచన ప్రకారం ప్రవేశపెట్టారు. రిజర్వ్డ్ జాబితా ప్రాముఖ్యం కలిగిన అధికారాలు, ఆదాయం కలిగిన అంశాలను రిజర్వ్డ్ జాబితాగా పేర్కొంటూ వాటిపై బ్రిటిష్ గవర్నర్ జనరల్కు అధికారాలు కల్పించారు. రిజర్వ్డ్ అంశాలను తాను నియమించిన ముగ్గురు కౌన్సిలర్ల సహాయంతో గవర్నర్ జనరల్ పరిపాలిస్తారు. నెక్స్ట్ ట్రాన్స్ఫర్డ్ జాబితా అధికారాలు, ఆదాయం మరియు ప్రాముఖ్యం లేని శాఖలను ట్రాన్స్ఫర్డ్ జాబితాగా పేర్కొంటూ వాటిపై భారతీయ మంత్రులకు అధికారం ఇచ్చారు. ఇందులో విధులు మరియు బాధ్యతలు మాత్రమే ఉంటాయి. ట్రాన్స్ఫర్డ్ అంశాలకు సంబంధించి గవర్నర్ జనరల్ 10 మందికి మించకుండా ఒక మంత్రిమండలిని నియమించి దాని సహాయంతో పర్యవేక్షిస్తారు. రిజర్వ్డ్ జాబితా, సో సేమ్ ఇన్ఫర్మేషన్, ప్రాముఖ్యం కలిగిన శాఖలపై అధికారాలు, ఆదాయం కలిగిన అంశాలు. ట్రాన్స్ఫర్డ్ జాబితా ప్రాముఖ్యం లేని శాఖలపై అధికారాలు, ఆదాయం లేని శాఖలు. రిజర్వ్డ్ జాబితా బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ ఆధీనంలో ఉంటాయి. ట్రాన్స్ఫర్డ్ జాబితా భారతీయ మంత్రుల ఆధీనంలో ఉంటాయి. కమ్యూనల్ ప్రాతినిధ్యాన్ని కొనసాగిస్తూ ఈ సదుపాయాన్ని బలహీన వర్గాలతో పాటు ఇండియన్ క్రిస్టియన్లకు, ఆంగ్లో ఇండియన్లకు, యూరోపియన్లకు, కార్మిక మండలిలోని ప్రత్యేక నియోజకవర్గాలకు వర్తింపజేశారు. 1935 అక్టోబర్ 1న న్యూఢిల్లీలో ఫెడరల్ కోర్టుని ఏర్పాటు చేశారు. ఫెడరల్ కోర్టు 1935 అక్టోబర్ 1న న్యూఢిల్లీలో స్థాపించబడింది. ఎందుకంటే కేంద్రం రాష్ట్రం, రాష్ట్రం రాష్ట్రం మధ్య తలెత్తే వివాదాల్ని పరిష్కరించడం కోసం. న్యాయమూర్తుల సంఖ్య ఫెడరల్ కోర్టులో 6+1. ప్రధాన న్యాయమూర్తి మారిస్ గ్వేయర్. ఇది అత్యున్నత న్యాయస్థానం కాదు. ఈ కోర్టు ఇచ్చిన తీర్పులపై లండన్లోని ప్రివీ కౌన్సిల్కి అప్పీలు చేసుకోవచ్చు. మన దేశంలో సమాఖ్య విధానం ప్రవేశపెట్టినందున కేంద్రానికి రాష్ట్రాలకు, రాష్ట్రాలకు రాష్ట్రాలకు మధ్య తలెత్తే వివాదాల్ని పరిష్కరించడానికి ఫెడరల్ కోర్టుని ఏర్పాటు చేశారు. సో సేమ్ పాయింట్స్ టేబుల్లో ఇవి. న్యాయమూర్తుల సంఖ్య 6 ప్లస్ ఒక ప్రధాన న్యాయమూర్తి. ప్రధాన న్యాయమూర్తి మారిస్ గ్వేయర్. ఇది అత్యున్నత న్యాయస్థానం కాదు. ఈ కోర్టు ఇచ్చిన తీర్పులపై లండన్లోని ప్రివీ కౌన్సిల్కి అప్పీల్ చేసుకోవచ్చు. ఈ చట్టం ద్వారా 1937లో బర్మాను భారత్ నుండి వేరు చేశారు. ఒరిస్సా మరియు సింధ్ అనే రెండు కొత్త ప్రావిన్స్లను ఏర్పాటు చేశారు. బ్రిటిష్ ఇండియాపై బ్రిటిష్ పార్లమెంట్ సర్వాధిపత్యాన్ని పునరుద్ఘాటించడం జరిగింది. కేంద్రంలో ఒక ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను, రాష్ట్రాల్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్లను, రెండు లేక ఎక్కువ ప్రావిన్స్లకు లేదా రాష్ట్రాలకు జాయింట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లను ఏర్పాటు చేశారు. రాష్ట్ర స్థాయిలో అడ్వకేట్ జనరల్ పదవిని ఏర్పాటు చేశారు. తద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రధాన న్యాయ సలహాదారులను నియమించవచ్చు. ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ పేరుతో షెడ్యూల్డ్ జాతులు, తెగల సంక్షేమ అంశాలను పొందుపరిచారు. ఆదేశిక సూత్రాలు ఈ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ని పోలి ఉంటాయి, ఇన్స్ట్రక్షన్స్ని.
గవర్నర్ జనరల్కు ఎనలేని అధికారాలు కల్పించడం ద్వారా కేంద్ర లెజిస్లేటివ్ అసెంబ్లీ లేదా కేంద్ర శాసనసభ తీర్మానాలను వీటో చేసే అధికారంతో పాటు అవసరమైతే ఆ బిల్లులు, తీర్మానాలను బ్రిటిష్ రాణి పరిశీలన కోసం లండన్కు పంపవచ్చు. 1858 భారత ప్రభుత్వ చట్టం ద్వారా ఏర్పడ్డ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేశారు. ఇది భారత రాజ్య కార్యదర్శికి సలహాలు ఇచ్చేది. ఈ కౌన్సిల్కి బదులు ముగ్గురి కంటే తక్కువ కాకుండా ఆరుగురికి మించని సలహాదారులను భారత రాజ్య కార్యదర్శికి సహాయంగా నియమించారు. భారతదేశ విత్తపరమైన అంశాలను క్రమబద్ధీకరించడం కోసం, రుణ లేదా క్రెడిట్ నియంత్రణ కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేశారు. ఓటు హక్కును విస్తృతపరిచి 10.6% ప్రజలకు ఓటు హక్కును కల్పించారు. భారతదేశ రాజధానిని ఢిల్లీ నుండి న్యూఢిల్లీకి తరలించారు. ఈ చట్టం అమలయ్యాక కేంద్ర మరియు రాష్ట్ర శాసనసభలకు ఎన్నికలు నిర్వహించారు. మొత్తం 11 రాష్ట్రాలకు గాను 8 రాష్ట్రాల యందు భారత జాతీయ కాంగ్రెస్ విజయం సాధించగా 3 రాష్ట్రాల్లో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది. లోపాలు. ఈ చట్టం రూపొందించిన అఖిల భారత సమాఖ్యలో అనేక లోపాలు ఉన్నాయి. ఇది అన్ని దుర్గుణాలు కలిగిన సమాఖ్య అని సివై చింతామణి వర్ణించారు. ఇందులో కార్యనిర్వాహక శాఖ రాజ్యాంగం కంటే బలమైందిగా ఉంది. రాజ్యాంగాన్ని సవరించే హక్కు ఫెడరల్ శాసనసభకు లేదు. ఫెడరల్ శాసనసభల్లో ప్రజల నిష్పత్తిని తీసుకుంటే స్వదేశీ సంస్థానాలకు కేటాయించిన స్థానాలు బ్రిటిష్ ఇండియా స్థానాల కంటే ఎక్కువ. స్వదేశీ రాజులు సమాఖ్యలో చేరడానికి అంగీకరించకపోవడంతో ఈ అఖిల భారత సమాఖ్య ఏర్పడలేదు. అందువల్ల ఈ చట్టంలోని సమాఖ్య రాజ్యాంగం అమల్లోకి రాలేదు. 1919 భారత ప్రభుత్వ చట్టం ద్వారా రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ద్వంద్వ ప్రభుత్వం ఎలా విఫలమైందో 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ద్వంద్వ ప్రభుత్వం కూడా విఫలం అయింది. గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్కి ఇచ్చిన విస్తృత అధికారం వల్ల కేంద్ర మంత్రిమండలి మరియు కేంద్ర శాసనసభలు సమర్థవంతంగా పనిచేయలేదు. పై లోపాల కారణంగా అన్ని వర్గాల వారు ఈ చట్టాన్ని నిరాకరించారు. ఈ చట్టంలో అనేక లోపాలున్న రాజ్యాంగ చరిత్రలో దీనికి ఒక విశిష్ట స్థానం ఉంది. భారత రాజ్యాంగానికి ముఖ్య ప్రాతిపదిక భారత ప్రభుత్వ చట్టం 1935. సమాఖ్య రాజ్యాంగానికి మొట్టమొదటిసారిగా రూపకల్పన చేసింది 1935 భారత ప్రభుత్వ చట్టం. అందుకే స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వదేశీ సంస్థానాల విలీనీకరణకు ఇది వీలు కల్పించింది. ఈ చట్టంపై ప్రముఖుల అభిప్రాయాలు. జవహర్లాల్ నెహ్రూ: బానిసత్వానికి ఒక నూతన చట్టం భారతదేశంపై బలవంతంగా రుద్దబడింది. పటిష్టమైన బ్రేకులు కలిగిన ఇంజన్ లేని వాహనం వంటి చట్టం. సో బానిసత్వం, పటిష్టమైన బ్రేకులు కలిగిన ఇంజన్ లేని వాహనం వంటి చట్టం, గుర్తుపెట్టుకోండి నెహ్రూ.
ప్రో కేటీ షా భారత ప్రజలపై బ్రిటిష్ ప్రభుత్వంచే బలవంతంగా రుద్దబడిన చట్టం. సుభాష్ చంద్రబోస్ భారతదేశంలో గోచరించే భూస్వామ్య వ్యవస్థని దృఢం చేయడానికి బ్రిటిష్ పాలకులు ఆడిన నాటకం. జిన్నా ఖచ్చితంగా పిచ్చిది, సమూలంగా చెడ్డది, అసమంజసం, ఆచరణకు నోచుకోనిది, మొత్తానికి అనంగీకారమైనది. మదన్ మోహన్ మాలవ్య ఈ చట్టాన్ని మా మీద బలవంతంగా రుద్దారు. బాహ్యంగా ఈ చట్టానికి కొంత ప్రజాస్వామ్య రూపం ఉన్నట్లు తోచినా లోపల మాత్రం అంతా శూన్యం. విన్స్టన్ చర్చిల్ ఈ చట్టం ద్వారా వైస్రాయ్కు హిట్లర్ మరియు ముస్సోలిని తలపించే నియంతృత్వ అధికారాలు ఇచ్చారు. ఇది పొట్టి మనుషులు కట్టిన అవమానకరమైన గొప్ప కట్టడం. రాష్ట్ర ప్రభుత్వాల రాజీనామా 1939. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారు భారతీయులను సంప్రదించకుండానే భారతదేశం జర్మనీ, జపాన్లకు వ్యతిరేకంగా బ్రిటన్ తరపున యుద్ధంలో పాల్గొంటుందని ప్రకటించారు. ఈ ప్రకటనను నిరసిస్తూ 1939లో రాష్ట్ర ప్రభుత్వాలు రాజీనామా చేశాయి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీ పీడిఎఫ్ మా అప్లికేషన్లో ఉంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకోండి.